そこで足を切って。
సినిమా అంటే బెజవాడ వాళ్ళకి ఎంత క్రేజో నేను మీకు స్పెషల్గా చెప్పాలంటే, అసలు సినిమాని బెజవాడ వాళ్ళని సెపరేట్ చేయలేమంతే. ఇద్దరికీ అవినాభావ సంబంధం అలా ఉంటుంది. మరి సినిమా చూడాలి అని అంటే డెఫినెట్లీ ఇప్పటి వరకు ఆప్షన్ ఏంటి? థియేటర్కి వెళ్ళాలి, అంతే కదా మీరు అనుకునేది. ఇప్పుడు ఈ అంబియన్స్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? నేనే ఐనాక్స్లోనో లేకపోతే ఏ లైలాలోనో ఉన్నానో అనుకుంటున్నారా? కాదు కాదు, పీవీఆర్ గ్రూప్ వారి భాస్కరా హోమ్స్లో ఉన్నటువంటి మినీ థియేటర్ ఇది. ఇప్పుడు ప్రతిరోజు సినిమాని మీరు ఎంజాయ్ చేయొచ్చు, అది కూడా మన ఇంటి దగ్గర నుండే, అది కూడా ప్రతి షోలో ఫ్రెండ్స్ ఫ్యామిలీతో కలిసి. అసలు చూడ్డానికి ఏమన్నా తక్కువగా అనిపిస్తుందా చెప్పండి? ఏ స్టార్ సినిమా థియేటరు, ఏ గ్రాండ్ థియేటర్ కన్నా సరే ఇది ఏ మాత్రం తీసుకుపోదు. ఇంకా చెప్పాలంటే ఒక మెట్టు ఎక్కువగానే ఉంది. సో అద్భుతంగా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఎంజాయబుల్ మూమెంట్స్ని సెలబ్రేట్ చేసుకుంటూ సినిమాని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అని అంటే పీవీఆర్ గ్రూప్ వారి భాస్కరా హోమ్స్లో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇదొక్కటే కాదు, పీవీఆర్ గ్రూప్లో ఉన్నటువంటి లగ్జరీసు, ఎమ్యూనిటీసు, ఇంకా చెప్పాలంటే ఎక్స్టెండెడ్ లైఫ్ స్టైలు వేరే లెవెల్. సో మరి లగ్జూరియస్ లైఫ్ స్టైల్ని మీరు ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే ఇమ్మీడియట్గా మీరు కూడా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. పీవీఆర్ గ్రూప్ వారి నెక్స్ట్ వెంచర్లో మీరు కూడా ఒక ఫ్లాట్ని బుక్ చేసుకోండి.